హాయ్ అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జంతుకులు అండి. ఇవి చాలా టేస్టీగా, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఆల్రెడీ మన ఛానల్లో వేరే టైప్ జంతుకులు ఉన్నాయండి, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చూసి ఒకసారి అది కూడా ట్రై చేయండి. ఈరోజు ఈ జంతుకుల కోసం మనకి ఏం కావాలో అన్నీ క్లియర్గా డీటెయిల్డ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇందులో ఒకసారి చూడండి. దీనికోసం ముందుగా మనము ఇలా ఇది 3/4 కిలో టిన్ అండి. ఈ టిన్నుతో 2 టిన్నులు నేను రైస్ తీసుకున్నాను. ఇది నార్మల్ స్టోర్ రైస్ అండి. అవి అయితే చాలా టేస్టీగా ఉంటాయి జంతుకులు. పిండి కూడా చాలా మెత్తగా అవుతుందండి, బాగుంటుంది రైస్తో అయితే. దీన్ని ఇప్పుడు ఒక కొంచెం వాటర్ ఇందులో వేసుకొని ఒక గంట సేపు దీన్ని ఇలా వదిలేద్దామండి. తర్వాత గంట పోయిన తర్వాత దీన్ని శుభ్రంగా ఈ రైస్ అంతా కూడా 4-5 సార్లు బాగా కడుక్కుందాము. కడిగేసిన తర్వాత ఈ విధంగా దీన్ని ఇప్పుడు మనము ఒక స్ట్రైనర్ తీసుకొని ఈ రైస్ అంతా కూడా స్ట్రైన్ చేసుకుందామండి. మొత్తం అంతా కూడా వాటర్ బయటకు వెళ్ళిపోయేలాగా ఈ రైస్ని ఈ విధంగా స్ట్రైన్ చేసుకుందాము. ఇదంతా వాటర్ అంతా బయటకు పోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ లాంటిది ఒక ట్రేలో వేసుకొని దీన్ని మనం ఎండలో ఆరబెట్టుకుందామండి. ఇది మనము వెంటనే మనము చేసుకొని మిక్సీ పట్టుకునేలా ఉంటే కొంచెం క్వాంటిటీ తీసుకుంటే మిక్సీ పట్టుకోవచ్చండి. 1 అవర్ జస్ట్ అలా ఎండలో పెట్టేసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకొని ఆ పిండిని మనం ఎండలో ఒక 5 to 6 hours ఎండబెట్టేసుకొని అప్పుడు జంతుకులు వండుకోవాలండి. ఇది మామూలుగా మనం మిల్లాడించేసుకునేలా ఉంటే కనుక ఉదయం నుంచి సాయంత్రం వరకు బియ్యాన్ని ఎండబెట్టుకొని బాగా ఎండిన తర్వాత వాటిని తీసుకెళ్ళి మిల్లాడించుకున్నా కూడా అలా కూడా అవుతుందండి. ఇప్పుడు మనం దీనికోసం నేను ఒక కేజీ బియ్య పిండి తీసుకున్నానండి. ఒక 150 గ్రామ్స్ గుల్ల శనగపప్పు అండి, వేపించిన పప్పు అంటారు కదా అది. నెక్స్ట్ ఒక 100 గ్రాములు పచ్చి శనగపప్పు, 100 గ్రాములు వచ్చి నువ్వులు, 100 గ్రాములు వచ్చి గ్రీన్ చిల్లీస్ అండి, 100 గ్రాములు వచ్చి బటరు, ఒక 15 గ్రాముల వరకు వాము, అంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వాము తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఇలా ముందే రెడీ చేసుకుని ఇవన్నీ పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ముందుగా మనము ఈ బటర్ని ఒకసారి మెల్ట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకుందాము. కొంచెం అలా కరగబెట్టుకుందామండి దీన్ని. ఇప్పుడు మనము ఈ గుల్ల శనగపప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇదంతా కూడా బాగా ఫైన్ పౌడర్లా చేసుకుందాం. దీన్ని మొత్తం అంతా కూడా బాగా ఇలా మెత్తగా చేసుకొని దీన్ని ఒకసారి జల్లించుకుందామండి. ఎందుకంటే ఇది జల్లించేటప్పుడు జల్లించకుండా వేస్తే ఇందులో ఉన్న ముక్కలు కానీ ఉండిపోతే అది మన జంతుకులు వేసేటప్పుడు ఆ జంతుకులు గొట్టానికి అడ్డుపడి జంతుకులు రావడానికి ఇబ్బంది అవుతుందండి. కాబట్టి ఒకసారి దీన్ని ఒకసారి జల్లించేసుకొని ఇప్పుడు ఇలా ఒక పళ్ళెం తీసుకొని ఇందులో మనం జల్లించిన పిండి, పచ్చి శనగపిండి, బియ్య పిండి మూడింటిని వేసుకొని ఇప్పుడు ఇందులో మనం మెల్ట్ చేసుకున్న బటర్ని ఇందులో వేసుకుందామండి. బటర్ ఏమైనా వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఒక స్పూన్ తీసుకొని దీంతో ఒకసారి జస్ట్ అలా మిక్స్ చేసుకొని ఇదంతా కూడా పిండికి కొంచెం పట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని చేత్తో బాగా మొత్తం అంతా ఈ బటర్ అంతా కూడా ఈ పిండికి పట్టేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా కలిసినట్టు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న వాము కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఈ వామంతా కూడా దీనికి బాగా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న నువ్వులు కూడా వేసుకొని ఇందులో మిక్స్ చేసుకుందామండి. నువ్వులు ఇలా టేస్టీగా ఉంటాయండి. నేను 100 గ్రాములు నువ్వులు వేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతాయి. మీరు ఇంకా ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకో 50 గ్రాములు కూడా ఎక్స్ట్రా వేసుకోండి. ఇదంతా కూడా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం ఇంగు వేసుకుందామండి. ఒక చిన్న స్పూన్తో ఇంగు వేస్తున్నాను ఈ పిండికి సరిపడేట్టుగా. మీరు కావాలంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు, ఇంకా ఇంగు టేస్ట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అయితే.
ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్స్ సాల్ట్ అండి. ఈ మొత్తం పిండికి 2 స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అసలు ఇంకా సాల్టీనెస్ కూడా ఏమీ ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా 2 స్పూన్స్ వేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. మీరు జంతికలు వేసేటప్పుడు ఒక జంతిక టేస్ట్ చూసి మీకు ఇంకా సాల్ట్ సరిపోతే మీరు మళ్ళీ అప్పుడు వేసుకోండి. ఇలా ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిమిర్చిని మొత్తం అన్నీ మనం తీసుకున్న పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని మెత్తగా చేసుకుందామండి. ఇలా కొంచెం గరుగ్ గరుగ్గా అయింది, కానీ దీనికన్నా కొంచెం మెత్తగా అవ్వాలి కాబట్టి దీంట్లో లైట్గా కొంచెం వాటర్ వేసుకుందామండి. మరి వాటర్ ఎక్కువ వేసుకోకుండా జస్ట్ కొంచెం లిటిల్ వాటర్ వేసుకొని దీన్ని ఈ విధంగా ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకుందాము. అప్పుడు మొత్తం అంతా కూడా కొంచెం బాగా మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా పేస్ట్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇలా మనం కలిపి పెట్టుకున్న పిండిలో ఈ మొత్తం అంతా కూడా ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇది పచ్చిమిర్చి కాబట్టి డైరెక్ట్గా చేతులు పెడితే మనకు కాలుతుందండి. కాబట్టి ఒక స్పూన్ తీసుకొని ముందు ఈ పిండి అంతటికి పచ్చిమిర్చి అంతా కూడా కొంచెం పట్టేలా కలిసిన తర్వాత అప్పుడు దీన్ని చేత్తో మిక్స్ చేసుకుందామండి. డైరెక్ట్గా పచ్చిమిర్చి పట్టుకుంటే అది చేతుల తర్వాత మంట వస్తాయి కాబట్టి ఇలా పిండికి పట్టిన తర్వాత ఈ మొత్తం అంతా కూడా ఒకసారి బాగా చేత్తో ఈ విధంగా మిక్స్ చేసుకుందామండి. ఇదంతా కూడా దీనికి బాగా కలిసిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పై ఒక చిన్న బౌల్ పెట్టుకొని ఇందులోకి మనము వాటర్ని కొంచెం బాయిల్ చేసుకుందామండి. కొంచెం లైట్గా వేడయ్యేలాగా ఇలాంటి ఒక గ్లాస్ తీసుకున్నాను నేను. ఈ పావు లీటర్ గ్లాస్ అండి ఇది. దీంతో ఒక 3 గ్లాస్ వేసుకుంటున్నాను. ఈ 3 గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని ఇప్పుడు ఈ పిండి అంతా కూడా ఇలా కలిసిన తర్వాత దీన్ని సెపరేట్ చేసుకుందామండి. మొత్తం పిండి అంతా కూడా ఒకేసారి కలుపుకుంటే పిండి కొంచెం మెత్తగా అయిపోయి జంతికలు కొంచెం సరిగ్గా రావండి. కాబట్టి పిండిని దీంట్లో సగం పిండి వరకు మనం సెపరేట్ చేసుకుందాము, పక్కన పెట్టుకుందాము. ఒక పిండి బ్యాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కలుపుకుందామండి. ఇప్పుడు మనం మరగపెట్టి పెట్టుకున్న ఈ 3 గ్లాసు వాటర్లో దీంట్లో ఎంత వాటర్ పడుతుందో నేను కలిపిన తర్వాత మీకు కరెక్ట్గా చెప్తానండి. కరెక్ట్గా 1.5 గ్లాస్ అయితే సరిపోతుంది మనకి. మళ్ళీ ఒకసారి మళ్ళీ నేను మిక్స్ చేసిన తర్వాత దీంతో ఎంత వాటర్ పట్టిందో నేను చెప్తానండి మీకు. ఇలా కరెక్ట్గా మొత్తం పిండి అంతా కూడా మీరు ఇలా డీటెయిల్డ్గా చెప్తే మీరు కలుపుకునేటప్పుడు మీకు చాలా ఈజీగా ఉంటుందండి. పిండి విషయంలో కూడా సింపుల్గా కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మొత్తం అంతా కూడా పిండి అంతా కూడా మనకు అయిందండి. దీంట్లో ఇంకొక గ్లాస్ వరకు మిగిలింది వాటర్. సో మనకి 2 గ్లాస్ వాటర్ వరకు పట్టిందండి దీనికి. కరెక్ట్గా చూసుకొని మీరు ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇలాంటి ఒక జంతికలు గొట్టం తీసుకొని ఇందులోకి మనం పిండిని ఫిల్ చేసుకుందాము. పిండి మరీ మొత్తం నిండుగా వేసుకోకుండా కొంచెం గ్యాప్ ఉండేలాగా 3/4 వరకు వేసుకుందామండి. ఇలాంటి ఒక స్ట్రైనర్ తీసుకొని దీనికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుని దీని మీద జంతికలు వేసుకుందాము. డైరెక్ట్ ఆయిల్లో వేయకుండా ఇలా వేసుకున్న బాగానే ఉంటుందండి. ఇలా మొత్తం ఒక్కొక్క జంతికని ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా వేసుకొని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా మొత్తం అంతా కూడా మళ్ళీ రెండోసారి వేసినప్పుడు కూడా మళ్ళీ ఒకసారి ఆయిల్ని జస్ట్ అలా అప్లై చేసుకొని వేసుకుందామండి. అలా రెండేసి జంతికలకి ఒక్కొక్కసారి ఆయిల్ అప్లై చేసుకుని వేసుకుందాము.
ఈ విధంగా మొత్తం అంతా కూడా జంతికలు దీని మీదకి ఇలా మనం తిప్పి వేసుకుంటే చాలా ఈజీగా కూడా అయిపోతుందండి. అన్నీ కూడా పర్ఫెక్ట్ షేప్లో కూడా వస్తాయి. సో ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఒక్కొక్కటిగా దీంట్లో చేసుకొని వేసుకుందాము. ఇవన్నీ కూడా ముందుగానే కదపకూడదండి. ఇదంతా కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యి అది ఆయిల్ అంతా కూడా పైన బబుల్స్ అన్నీ ఫామ్ అవడం ఆగిపోయే వరకు కూడా మనం ఈ జంతువులను తిప్పకూడదండి. ఈ విధంగా మొత్తం దీంట్లోకి వేసుకున్న తర్వాత మొత్తం ఈ ఆయిల్లో బాగా బబుల్స్ అన్నీ ఫామ్ అవడం తగ్గిపోయిన తర్వాత దీన్ని ఒకసారి మనం తీసుకుంటే ఇవన్నీ కూడా బాగా లైట్ కలర్లో మనం వచ్చినప్పుడు తీసుకోవచ్చండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు దీన్ని మనం తీసుకుందాము. ఇలా పెట్టుకోవడం వల్ల 1 మంత్ కూడా ఈ స్టోరేజ్ ఉంటాయండి. చాలా టేస్టీగా బాగుంటాయి. ఇది మరీ పచ్చిగా లైట్ కలర్ ఉన్నప్పుడు తీయకుండా కొంచెం ఇలా డార్క్ బ్రౌన్ లాగా వచ్చినప్పుడే తీసుకుంటే ఇవి చాలా స్టోరేజ్ కూడా లాంగ్ పీరియడ్ ఉంటాయండి. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా రోస్ట్ చేసుకోవడం వల్ల. మళ్ళీ మిగిలిన పిండిని కూడా ఇలాగే మనం మొత్తం అంతా కూడా కలిపేసుకొని వేసుకుందామండి. మనం కాలితే డైరెక్ట్గా కూడా ఇలా జంతికలు గొట్టంతో ఇలా కూడా డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు జస్ట్ ఇలా పిండిని వేసుకుని ఈ విధంగా వేసుకున్నా కూడా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇలా మొత్తం అన్నీ కూడా మొత్తం వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా ఇంతేనండి, మన జంతికలు రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ విధంగా మొత్తం జంతికలన్నీ కూడా ఇలాగే వేసుకుంటూ బ్యాచెస్ వైజ్గా మొత్తం అన్నీ కూడా పక్కన పెట్టుకోవచ్చండి. ఎంత పెద్ద క్వాంటిటీ చేసుకున్నా సరే ఇదే మెజర్మెంట్స్తో మీరు చేసుకొని పర్ఫెక్ట్గా చేసుకుంటే జంతికలు చాలా బాగా వస్తాయండి. ఇంతేనండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే జంతికలు. ఇదే పద్ధతిలో ఒకసారి మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.